జై బోలో గణేష్ మహారాజ్ కి. విగ్రహాలన్నీ ఎంత బాగున్నాయి చూడండి, చాలా క్యూట్గా చిన్న నుంచి పెద్ద విగ్రహాల వరకు అన్ని విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు బొమ్మల కొలువు పేర్చినట్టు చాలా చాలా అందంగా ఉంది.
So three tops at nine fifty, super కదా.
మమ్మీ డ్రెస్సెస్ అయితే ఎంత బాగున్నాయో, నాకు ఎంత నచ్చినాయో మమ్మీ డ్రెస్సెస్. నా ఇమాజినేషన్లో మళ్ళీ ప్రాసెస్ చేసుకొని ఓకే అనుకుంటే అప్పుడు చేస్తా. ఓ త్రీ టాప్స్ తీసుకున్నా నేను. నాకు దీనికి కట్టు ఉంది. హలో ఆల్, సో మనం ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం అనమాట.
సో ఫస్ట్ అయితే నేను తిరుపతికి వెళ్తున్నాను కాబట్టి సేవ కోసం అక్కడ వేరే డ్రెస్ కోడ్ ఉంటుంది కదా, సో ఆ డ్రెస్ కోడ్కి సంబంధించిన శారీ కొనుక్కుందామని చెప్పేసి వెంకటాద్రి లేన్లో దొరుకుతుందంటే అక్కడికి వచ్చానండి. సో వెంకటాద్రి లేన్లో ఈ శారీ అయితే దొరికింది. ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో తప్పకుండా ఉండాలి అని అన్నారు. ఆరెంజ్ కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ అన్నమాట. సో ఇలా తీసుకోవడం అక్కడైతే కనిపించాయి ఇవి. తర్వాత అనిపించింది నాకు యాక్చువల్గా మాకే శారీ షాపింగ్ ఉంది, అయినా కూడా ఇంకా ఇక్కడికి వచ్చి శారీలు కొనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మరి మన దగ్గర అయితే అట్లాంటి డ్రెస్ కోడ్కి సంబంధించిన శారీస్ అయితే ఉండవు కదా. సో అందుకని అక్కడికి వచ్చి తీసుకున్నాను. షాప్ పేరు వచ్చేసి జగదాంబ శారీ సెంటర్ అండి. సో ఎవరైతే మీరు సేవ కోసం వెళ్ళే వాళ్ళు తిరుపతికి, మీరు ఇక్కడ నుంచి శారీస్ అయితే కొనుక్కోవచ్చు. ఇది వెంకటాద్రి లేన్ ఉంటుంది కదా దిల్సుఖ్ నగర్లో, సో అక్కడ లొకేట్ అయి ఉంది. పర్వాలేదు, ఫ్యాబ్రిక్ అయితే బాగానే అనిపించింది చూస్తూ ఉంటే. ఇంకా అంతకంటే మంచి ఫ్యాబ్రిక్ ఉంటుందో లేదో తెలియదు కానీ సో అలా ఉంది. వాళ్ళు ఫోర్ ఎయిటీ రూపీస్ అని అన్నారు. నేనేమో డ్రెస్ కుట్టించుకుందాం అనుకుంటున్నా ఇంకా.
సో నా షాపింగ్ అయిపోయింది. ఇంకా నైమిష షాపింగ్ కోసం వచ్చాము, తిరుగుతూనే ఉన్నాము. దానికేమో ఎక్స్ ఎస్ సైజ్ కావాలి, కొంచెం చిన్నగా ఉండాలి, పొడుగు ఎక్కువ ఉండొద్దు, ఇన్ని ఉంటాయి కదా. సో రెడీమేడ్స్ దొరకడం చాలా కష్టం.
వెతకగా వెతకగా ఇది దొరికిందనమాట ఒకటి.
Still we are trying.
బట్ దాన్ని కూడా ఆల్టరేషన్ చేయించాలి.
బాగుంది, అదైతే బాగుంది. సో ఇది వచ్చేసి న్యూ బాలాజీ కలెక్షన్. అదే వెంకటాద్రి లేన్లో మనం లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంది. చెప్పు ఏది బాగుంది? నాకు నీ చేతిలో ఉంది నచ్చింది, అది నచ్చిందా?
నాకు ఇది ఇది మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఇక్కడ ప్రింట్స్ అయితే బాగున్నాయి. అండ్ మోర్ ఓవర్ మంచిగా స్లీవ్స్ వచ్చినాయి, నాకు అది నచ్చింది మెయిన్గా.
దీనికి స్లీవ్స్ వచ్చి దీనికి హాఫ్ హ్యాండ్.
కాదు, అవి కూడా స్లీవ్సే.
నైస్. ఇది తీసుకుంటా, ఇది తీసుకుంటా.
You can take whatever whichever you want, you can take. తీసుకో.
ఇదేంటిది? ఇది కూడా వెళ్ళాను. సేమ్
బాగున్నాయి యాక్చువల్గా ఇక్కడ కుర్తీస్ అన్నీ కూడా మంచి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపిస్తున్నాయి. సో ఇది ఈ నాకు ఇలాంటి టాప్స్ చాలా ఇష్టం, పిల్లలకి బాగుంటాయి. మన నైమిషకి ఎప్పుడు ఇట్లాంటివి కొనుక్కునేదాన్ని మొదట్లో, ఇప్పుడు చాలే వెస్ట్రన్ ఎక్కువ వద్దని చెప్పేసి కావాలని నేనే కొంచెం ఎథ్నిక్ వేర్ తీసుకోమని ఫోర్స్ చేస్తే అలా వేసుకుంటుంది, కొనుక్కుంటుంది అన్నమాట.
సో ఎక్కడ చూసినా దిల్సుఖ్నగర్ నిండా వినాయక చవితి ప్రిపరేషన్స్ అయితే నడుస్తున్నాయి చూడండి. ఆల్రెడీ బుచ్చి మండపం ఒకటి వీళ్ళు రెడీ చేసేసుకున్నారు. ఎప్పుడెప్పుడు గణపతి బప్పా వచ్చేస్తాడా అని వెయిట్ చేస్తున్నారు అందరూ.
So three tops at nine fifty, super కదా, మంచిగా వచ్చినట్టయితే నాకు అనిపిస్తుంది. So good. యాక్చువల్గా నా చీరల కంటే దీని షాపింగ్ ఇంకా తక్కువ పడింది. షాపింగ్ అయిపోయినా కూడా డిసప్పాయింట్మెంట్ ఏంది నీకు ఇంకా?
మ్యాటర్ ఏంటంటే నేను రీసెంట్గా ఒక వీడియో చూసిన, ఎట్లా peach body peach type body ఉన్న వాళ్ళు
ఓ డ్రెస్లా
డ్రెస్సెస్ ఎట్లా చూస్ చేసుకోవాలి అనేది అది చూసి వీడియో, దాన్ని బట్టి నేను చూస్ చేసుకుందాం అనుకుంటే నాకు మూడు ఇక్కడ ఫ్రాక్సే దొరికినాయి.
నేను రుద్దేస్తా.
వాటి కిందకి నేను ట్రౌజర్స్ కానీ ప్లాజోస్ కానీ వేసుకునే ఆప్షన్ లేదనమాట నాకు. ఇప్పుడు లెగ్గిన్స్ వేసుకోవాలి, which I'm not comfortable right now.
Okay, ఒక పని చేద్దాము. This time for Vinayaka Chavithi you go with this.
So finally నేను కొంచెం సాటిస్ఫై అయినా అనమాట. కాజ్ నాకు అంటే లైక్ నేను ఇందాక చెప్పిన టైప్ ఆఫ్ డ్రెస్ కంటే టోటల్గా అట్లా కాకుండా కొంచెం సిమిలర్ టైప్ ఆఫ్ డ్రెస్ నాకు దొరికింది ఇందాక నేను వెతుకుతుంటే. Let me show you that. ఇది ఆ డ్రెస్ అనమాట. చూడ్డానికి చాలా బాగుంది. నేను దీనికోసం ఒక బాటమ్ కొనుక్కోవాలి ప్రస్తుతం. పనిలో పని మమ్మీ కూడా షాపింగ్ చేసేసుకుంది అనమాట.
Alternate
తన కోసం ఒక మూడు నాలుగు డ్రెస్సులు ఏమో కొనుక్కుంది. ఎన్ని కొన్నావు?
మూడే మూడే
మూడే కొనుక్కుందంట. మూడే అని చెప్తుంది. సో అంతే.
అన్ని ఫైవ్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అట్లా, ఒకటే సిక్స్ ఫిఫ్టీ, రెండు ఫైవ్ హండ్రెడ్ డ్రెస్లే. సో తిరుపతికి వెళ్ళినప్పుడు ఎన్ని అవసరం ఉంటాయండి మనకి, అందుకోసం అని చెప్పేసి
అంటే ఎంత ఎంత సేవకి వెళ్ళినా రోజంతా అదే డ్రెస్ అదే చీర వేసుకొని ఉండలేదు కదా అని ఇంకో మూడు డ్రెస్సులు ఎక్స్ట్రాగా కొనుక్కుంది అనమాట మమ్మీ.
డ్రెస్లో ఉండలేం కదా. మన ఐమిష ఏం చేసింది తెలుసా, అక్కడ పేమెంట్ చేసే టైంలో టక్కున వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించింది.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను అట్లా ఒకళ్ళతో బలవంతంగా సబ్స్క్రైబ్ చేయించడము, అట్లాంటిది ఒకళ్ళతో కాకుండా ఇద్దరితో చేయించడం నేను సబ్స్క్రైబ్.
మళ్ళీ రెండు ఛానల్స్, ఒక్కటి కూడా కాదు. మేము వచ్చేటప్పుడే ఫుల్ మబ్బులు చేస్తున్నాయి. మబ్బులు చేస్తున్నప్పుడు ఒక గొడుగు తెచ్చుకోవాలన్న జ్ఞానం ఉండాలి కదా, లేకుండా బురా బురా షాపింగ్ అనగానే ఉరికొచ్చేసినాము.
అండ్ యాక్చువల్లీ
సో విపరీతం కొండపూత కుండపోత కొండపూత కదా, కుండపోత వర్షం పడుతుంది. అది చెప్పు.
యాక్చువల్గా ఆ మబ్బులను చూడంగానే అనుకున్నా, ఆహా వర్షం పడుతుంది అని చెప్పేసి అనుకున్నట్టే. ఇంకా నయం ఏంటంటే కారు దిగంగానే వర్షం పడలేదు, అక్కడికి కొంచెం బెటర్ అనమాట.
ఎస్, యాక్చువల్గా నాకు మొదటి నుంచి అయినా దిల్సుఖ్నగర్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. అంటే నేను బిజినెస్ స్టార్ట్ చేయడం అదంతా పక్కన పెడితే నాకు చాలా ఇష్టము స్ట్రీట్ షాపింగ్ అంటే. ఇంకా అసలు మనకు మామూలుగానే షాపింగ్ అంటే ఇష్టం, దట్లు దిల్సుఖ్నగర్ స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. అసలు ఏమి చూసుకోకుండా టకటక వచ్చేసినాం. సో ఇంత ఫుల్ పడుతుంది వర్షం అయితే.
ఇది తగ్గగానే మేము బయలుదేరాలి. ఇంకా వచ్చే ముందంతా వీడియో తీస్తూ వద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ చాలా రష్ ఉంటుంది కదా, సో నడుస్తూ వీడియోలు తీస్తూ రావడం కొంచెం ఎందుకో వద్దులే అని అనుకొని చేయలేరు. ఇప్పుడు ఇంత వర్షంలో వెళ్ళేటప్పుడు కూడా తీయడం కుదరదు. నైమిష షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంక నేను కూడా కొనుక్కున్నాలేండి. సో బయటకు వచ్చాము. తె-, చెప్పాను కదా కొండపోత వర్షం వచ్చేస్తుందని చెప్పేసి. సో ఇంకా అలానే నడుచుకుంటూ కొంచెం వర్షం తగ్గింది అనిపించగానే వెంటనే బయటకు వచ్చేసి నెమ్మదిగా నడుస్తూ వచ్చాము. అబ్బా నీళ్ళల్లోంచి నడవడం అనేది ఒక టార్చర్ థింగ్, బట్ ఇంకా తప్పదు కదా, వాటిల్లోంచి అట్లాగే నడుచుకుంటూ వచ్చిన తర్వాత రోడ్డు మీదకి వచ్చిన తర్వాతే మనం క్యాబ్ బుక్ చేసుకోవడానికి వీలవుతుంది కాబట్టి ఇంకా ఒక షాప్ దగ్గర ఇలా ముసుగులు వేసుకొని నిల్చొని క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. క్యాబ్ బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇలా రోడ్డు మీదకి వచ్చి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము క్యాబ్ కోసం అని చెప్పేసి. బ-, వర్షం అయితే తగ్గలేదు, అలా అని చెప్పేసి బాగా పెద్దగా అయితే లేదు లక్కీగా. సో మేనేజబుల్ ఇంకా అంతే. మెయిన్ రోడ్ మీదకి వస్తే కానీ క్యాబ్ వాళ్ళకి మనం కనిపించం కదా. అలా పెద్ద బ్యాగ్ పట్టుకుని అలా నిల్చోవడం చాలా ఇబ్బందికరంగా అయితే అనిపించింది. విచిత్రం ఏంటంటే ఏ క్యాబ్ చూసినా కూడా మాదేనేమో అనుకొని టకా టకా వెళ్ళడం, మన ఐమిషేమో తిట్టడం, అమ్మ అది మనది కాదమ్మా కొంచెం ఆగు నాకు నంబర్ తెలుసు కదా అని అది చెప్తూ ఉంటే ఇంకా నవ్వుతూ ఉన్నాం అక్కడ. సో మొత్తానికైతే క్యాబ్ అయితే ఎక్కేసాము, ఇంకా వెళ్ళాలి ఇంటి దాకా. వర్షము ఆల్మోస్ట్ అంటే బాగా పడి కొంచెం కొంచెం తగ్గింది. పాపం ఇంకా చాలామంది ఇళ్లలోకి చేరాలి. సో వాళ్ళందరూ ఇళ్లలోకి చేరేంత వరకు వర్షం ఇబ్బంది పడద్దు పెట్టద్దు అని అనుకుంటున్నాను. సో మేము ఎక్కిన క్యాబ్లో ఉన్న ఆంజనేయ స్వామి చూడండి ఎంత బాగున్నాడో. సో స్వామిని చూపించమని ఆ డ్రైవరే అడిగాడు, బాగుంటుంది తీసుకోండి వీడియోలో వ్లాగ్లో పెట్టండి అని చెప్పేసి. చాలా చాలా బాగుంది నిజంగానే.
మమ్మీ ఏం చేస్తున్నావు?
వర్షంలో తట్టు ఆ నీళ్ళు ఏం నీళ్ళో ఏంటో తెలియదు కదా, ఆ నీళ్ళల్లో అంతా నడుచుకుంటూ వచ్చినాం కాబట్టి తప్పకుండా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. నా థర్డ్ ఫ్లోర్ కదా, సో కిందనే కడుక్కొని వెళ్తున్నాను. అండ్ తప్పకుండా వేడి నీళ్ళతో స్నానం చేయాలి. మీరు కూడా ఎప్పుడైనా వర్షంలో తడిస్తే కనుక ఇది పాటించాల్సిన నియమం.
Hello all, very good morning అండి. యాక్చువల్గా నిన్ననే మేము వీడియో ఫినిష్ చేసేది ఉండే, కాకపోతే చెప్పినాం కదా ఫుల్ వర్షం పడిండే. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తినేసి కొంచెం మమ్మీకి బిగ్ బాస్ చూడడం ఇష్టం అని తెలుసు కదా, సో బిగ్ బాస్ చూసేసి అంతా అయ్యేసరికి అంటే మేము పడుకునేసరికి లెవెన్ థర్టీ అట్లా అయ్యింది. సో ఇది చేయడం కుదరలేదన్నమాట. సో అందుకే ఈరోజు చేస్తున్నా. సో మేము అంటే ఇంటికి వచ్చి చూసుకున్న తర్వాత అర్థమైంది ఏంటంటే మేము మొత్తం four bags four bags full shopping చేసినాం అనమాట. రీజనబుల్ రేట్స్కి రావడము మాకు కొంచెం బెటర్ అనిపించింది. బట్టి వచ్చే దారిలో నేను ఏం చేసా అంటే మనకి రోడ్ మీద వినాయకుడి విగ్రహాలు కనిపిస్తాయి కదా, ఎంతో క్యూట్ క్యూట్గా ఉండే ఒక్కొక్క విగ్రహము, అవి కూడా షూట్ చేశాను, మీకు ఇప్పుడు చూపిస్తాను.
సో యా, నేను ఇప్పుడు నా డ్రెస్సెస్ చూపిస్తా. ఫస్ట్ నిన్న చెప్పినట్టుగా నేను సాటిస్ఫై అయినా అని చెప్ అని అన్నా కదా. సో ఇది ఎట్లా ఉందంటే మోడల్ అనార్కలి అనార్కలి మోడల్ వచ్చేసి ఉంది విత్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు లేదు, can candy కాదు, ఆనియన్ పింక్ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్ నాకు లేదు. సో ఇట్లాంటి క్లాత్స్ are ఇట్లాంటి ప్యాటర్న్స్ నాకు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ దీనికి ఒక చున్నీ కూడా వచ్చింది, సేమ్ ఈ ఈ క్లాత్ చున్నీనే. This is the dupatta. So ఒక డ్రెస్ అయిపోయింది కదా, ఇంకో టూ టాప్స్ తీసుకున్నాను అనమాట, cotton tops like daily wear లాగా, అవి కూడా చూపిస్తా వన్ సెకండ్. ఓ త్రీ టాప్స్ తీసుకున్నా నేను. ఇదొకటి షేడ్స్ ఆఫ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది, కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. నచ్చింది అనమాట, ఇది మంచిగా అనిపించింది కదా. ఇది ఇంకోటి స్లీవ్లెస్ వచ్చేసింది ఇది. నాకు ఇది కూడా నచ్చింది యాక్చువల్లీ. నాకు దీని ప్రింట్ మంచిగా అనిపించింది, ఆలియా కట్ టైప్లో వచ్చింది ఇది. So I loved it very much అనమాట. ఇక్కత్ స్టైల్లో తీసుకోవాలని ఎంత ట్రై చేశానో అండ్ ఫైనలీ దొరికిందనమాట ఇక్కత్ స్టైల్లో నాకు. హే వావ్, దీనికి కట్ ఉంది. Wow wow, I loved it, I loved it. Oh my god, యాక్చువల్గా నేను కట్ కట్టు ఉంది అనుకోలేదు. I was like okay తీసేసుకుందాంలే, నా సైజు ఏదో ఒకటి లేదు, బట్ ఓకే తీసేసుకుందాము, దీన్ని ఆల్ట్రేషన్ ఏదో ఒకటి చేయిద్దాం, ఆల్ట్రేషనే చేయిద్దాము అట్లా అనుకున్నా. బట్ కట్ చూసాక I loved it. So yeah, ఇది ఇవి నా డ్రెస్సెస్ అనమాట. ఇక్కడ మంచి వర్క్ కూడా వచ్చింది. దీనికి కూడా అంతే అనుకున్నా, ప్లాజో పేరప్ చేద్దామని. ఇంకా ఇది కట్టు ఉంది కదా, ఈ హాయిగా పేరప్ చేయొచ్చు నేను. అసలు పాసిబుల్ అవుతుందంటే పక్కా ఇది కట్ చేయిస్తా, ఇది కట్ చేయిస్తా, చేంజ్ చేసి మంచిగా నాకు తగ్గట్టుగా కుట్టించేసుకొని వీటి కిందకి ఐదర్ జీన్స్, అంటే దీనికైతే లైట్ కలర్ జీన్స్ పేరప్ చేస్తా. మేబీ దీనికి లైట్ కలర్ జీన్స్ pair up చేస్తానా లేదా అనేది మళ్ళీ ఒకసారి నేను నా ఇమాజినేషన్లో మళ్ళీ ప్రాసెస్ చేసుకొని ఓకే అనుకుంటే అప్పుడు చేస్తా. సో మమ్మీ డ్రెస్సెస్ అయితే ఎంత బాగున్నాయో, నాకు ఎంత నచ్చినాయో మమ్మీ డ్రెస్సెస్. ఇది మమ్మీది ఫస్ట్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, జాగరీ కలర్లో, జాగరీ జాగరీ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది అనమాట.
ఈ ఈ టాప్ దీనికి అంటే మొ- మొత్తం మమ్మీ కుర్తా సెట్సే కొనుక్కుంది. అండ్ కలర్స్ అల్టిమేట్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అల్టిమేట్ ఉన్నాయి. మొత్తం మిగతా రెండు అయితే పింక్ షర్ట్సే తీసుకుంది, కానీ ఎంత బాగున్నాయో అవి. ఆ పింక్ షర్ట్స్ కూడా. ఒకటి ఇది light lavender lavender colour, beginning colour and onion pink colour. Next last ఇది మమ్మీది. సో మొత్తం మూడు సెట్స్ కొనుక్కుంది అనమాట మమ్మీ. ఇది ఇందాకటిది సేమ్ ప్యాటర్న్, ఇలా వచ్చింది టాప్, ఇది bottom and this is the dupatta. ఇవి మా అంటే లైక్ మేము నార్మల్గా వేసుకోవడానికి చేసిన షాపింగ్. అండ్ ఆ వైట్ అండ్ ఆనియన్ పింక్ ఏదైతే ఉందో అది నేను రేపు వేసుకుంటున్నాను. రేపే కదా పండగ, ముందే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి కాబట్టి ఈరోజు మిగతా అసలు అసలు పూజకు సంబంధించిన షాపింగ్ అంతా ఈరోజు చేస్తాము. That's it for the day. Thank you so much. Please do like, share and subscribe to Swathi Vaddiraju Vlogs. Bye bye.